ఓకే, నేను Website అప్డేట్ చేశాను. ఓకే, దీంట్లో మీరు హోమ్కి వచ్చి కిందకి వస్తే ఇక్కడ విడిగా ఇచ్చాను ఒక్కొక్కటి, నక్షత్రాస్, నవాంశ, సప్తాంశ, ప్లానెట్స్, పంచాంగ అని. పంచాంగ దగ్గర స్టార్ట్ చేయండి, దాని తర్వాత నక్షత్రాలు నేర్చుకోండి, తర్వాత నవాంశకు రండి, ప్లానెట్స్ కూడా దాంతో పాటు నేర్చుకోండి. సప్తాంశలో ఒకటి రెండు వీడియోలు చేశాను కాబట్టి అది కూడా పెట్టాను. నవాంశలో హ్యాపీ మ్యారేజ్ దీన్ని అప్డేట్ చేశాను ఈ పేజ్ని. సో ఇందులో ఇవాళ మనం ఆఖరి ఇది చూద్దాము. సో దశ, ఈరోజు మనము వివాహంలో దశని ఎలాగ యూజ్ చేసుకోవాలి. ఓకే, సో యాక్చువల్గా హోరోస్కోప్ రాగానే రివర్స్ నుంచి కూడా స్టార్ట్ చేయొచ్చు. చాలామంది అనుకోవచ్చు ఒక 30-40 సెకండ్లలో ఎలాగ వివాహం టైం చేయడం కానీ, లేకపోతే మ్యాచ్ చేస్తున్నాము, ఇది డివోర్స్ అవుతుందా అవదా, ఇప్పుడు ఏదో మ్యాచ్ వచ్చింది, అబ్బాయి మనవాడు అనుకుందాం, ఏదో అమ్మాయిది వచ్చింది, ఈ అమ్మాయిది బాగుందా లేదా జాతకం అన్నది. ఎందుకంటే ఇండివిజువల్గా చెక్ చేయండి. ఈ అబ్బాయికి హోరోస్కోప్లోని ఈ అబ్బాయికి ఏమైనా విడాకులు అయ్యే యోగాలు ఉన్నాయా, ద్వికళత్ర యోగాలు ఉన్నాయా, ఇండివిజువల్గా చెక్ చేయండి. అలాగే ఆ అమ్మాయికి చెక్ చేయండి, నేను చెప్పిన రూల్స్ యూజ్ చేసుకొని. మ్యాచింగ్ ఈ రోజుల్లో చేయాల్సిన పని లేదు. ఈ ఇద్దరికి విడాకులు లేవు మీకు నిర్ధారణ అయితే జత కలిపితే చాలు. ఓకే, అంతేకాని దాని తర్వాత మళ్ళీ మీరు మ్యాచింగ్ చేయడానికి ప్రయత్నం చేస్తే ఇంకేం మిగలవు. ఓకే, ఎందుకంటే రకరకాల జనాలు రకరకాలుగా మ్యాచింగ్లు చేస్తున్నారు. అవి ఏం చేయక్కర్లేదు. ఇండివిజువల్గా ఇద్దరికి హారోస్కోప్లోనే డివోర్స్ లేదు అన్నది చూసి చెయ్యండి. మిగిలినవి ఆటోమేటిక్గా కనెక్ట్ అయిపోతాయి. ఓకే, సో కింద నుంచి కూడా మొదలు పెట్టచ్చు. దశలు ఫస్ట్ చూడండి రాగానే ఎలా చూస్తారు, వేరియేషన్ దశలు చూడాలి. వేరియేషన్ దశలు ఎలా చేయాలో నేను మీకు ఇంతకు ముందు నేర్పించాను. ఇగో ఈ దశ వేరియేషన్స్ క్లిక్ చేశారంటే టైమింగ్ మ్యారేజ్ వేరియేషన్ దశలు ఎలా చేయాలో ఇక్కడ రాసి ఉన్నాయి. దీనికి కావాల్సిన వీడియోస్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో ఎలా చేయాలో చూడండి, వేరియేషన్ దశ ఎలా చేయాలో అక్కడ నేర్పించాను. ఓకే, వేరియేషన్ దశలు యూజ్ చేయండి, అక్కడికి వస్తాను మళ్ళీ. వేరియేషన్ దశలు యూజ్ చేసి మ్యారేజ్ టైం చేస్తున్నప్పుడే వేరియేషన్ దశ పెట్టుకోగానే మీకు తెలుస్తుంది. ఒకటి టైం కరెక్టా కాదా, బర్త్ టైం కరెక్టా కాదా అన్నది చాలా ఇంపార్టెంట్. బర్త్ టైం కరెక్షన్ చెయ్యకుండా చెయ్యొద్దు. బర్త్ టైం కరెక్షన్ ఎలా చేస్తారు? D10 చూడండి, దశాంశ చూడండి. దశాంశ చూసి దశాంశలోని ఈవెంట్స్, అంటే అతనికి ఏదో ఉద్యోగం చేస్తున్నాడు ఫలానా చోట ఉద్యోగం, ప్రొఫైల్ తెప్పించుకోండి. జ్యోతిష్కులు అందరూ ఏం చేస్తున్నారంటే డే టు టైం ప్లేస్ తీసుకుంటున్నారు, ఊరుకుంటున్నారు, మ్యాచ్ అయ్యింది మ్యాచ్ అవ్వట్లేదు చెప్తున్నారు. అలా చేయొద్దు.
ఓకే, దేశంలో చాలామంది పుడుతున్నారు ఆ టైంలో, ఎందుకంటే ఆపరేషన్స్ ఎక్కువగా, ఈ సర్జరీ ఆపరేషన్స్ మనకన్నీ కడుపు కోత పిల్లలే కదా, అందరూ పగలు చేస్తున్నారు ఉదయం 6 గంటలకి, 7 గంటలకి, 8 గంటలకి అలాగా. ఓకే, కనుక ఎక్కువ మంది పుడుతున్నారు ఆ టైంలో, అందరూ మహానగరాల్లో ఉంటున్నారు. ఓకే, ఈ వీళ్ళకి ఇప్పుడు మనం పెళ్ళిళ్ళు చేయడం మొదలు పెట్టాం. ఇప్పుడు మన తర్వాత జనరేషన్ వీళ్ళంతా కోత పిల్లలే కనుక టైం కరెక్షన్ చెయ్యండి. ఆ పిల్లాడు ఉద్యోగం చేస్తున్నాడు, ఆ పిల్ల ఉద్యోగం చేస్తోంది లేకపోతే చెయ్యట్లేదు, ఏ ఇండస్ట్రీలో పనిచేస్తున్నాడు, బేసిక్ టైమింగ్ అన్ని చోట్ల నేను నేర్పించాను. దశాంశలో బేసిక్ టైమింగ్ ఎలా చెయ్యాలి అన్నది, దానికి మామూలు దశలు, వింశోత్తరి మామూలు దశలు వాడి చేయొచ్చు. ఆ పిల్లాడు ఉద్యోగంలో ఉన్నాడా లేదా చెక్ చేయొచ్చు. రెండోది ఎత్తు, పొడుగు, లావు అవి కూడా నేర్పించాను. ఓకే, వాటిని చూడండి. అలాగే రాశితుల్య నవాంశ చూడొచ్చు. ఓకే, రాశితుల్య నవాంశని బట్టి చాలా విషయాలు తెలుస్తాయి. రాశితుల్య నవాంశ బాగున్నది అన్న దాన్ని బట్టి కూడా, లేకపోతే రాశితుల్య నవాంశ బాగా లేదు, రాశితుల్య నవాంశ ఏం మారదు, ఎందుకంటే D1లో ఏం లగ్నం ఉందో అదే లగ్నాన్ని తీసుకోబోతున్నాం. ప్లానెట్స్ అలాగే ఉంటాయి, గ్రహాలు ఏం మారవు. నవాంశ లగ్నం మారినప్పుడు మాత్రమే ముందుకి వెనక్కి అవుతుంది. కాబట్టి టైమింగ్ ముందు రాశితుల్య నవాంశాన్ని చూసి కొంతవరకు అర్థం చేసుకుంది. ఆ తర్వాత రాశితుల్య నవాంశలోని D1లోని నక్షత్రాలు అన్నీ నెగటివ్ సైడ్ ఉన్నాయి. ఓకే, అప్పుడు మీరు అనుమానించదగ్గ విషయం కనబడుతుంది, దశలో కూడా కనిపిస్తుంది. 2, 8లో ఉన్న గ్రహాలు, ఆ అధిపతులు ముఖ్యంగా చూడండి. ఓకే, ఒకటి నవాంశ లగ్నాన్ని తీసుకోండి, ఆ లగ్నంలో ఉన్న గ్రహాన్ని చూడండి, ఆ లగ్నములో ఏ గ్రహం ఉందో చూడండి. అష్టమాధిపతి కూర్చున్నాడా, ఆరో ఇంటివాడు కూర్చున్నాడా, సప్తమము 7 6 కలిసిపోయాయా, ఏడో ఇంటివాడు ఆరో ఇంటివాడు కలిసిపోయాడా, 7 8 6 2 1 ఇవన్నీ కలిసిపోయాయా, ఓహో సూపర్, ఒకటి వచ్చా ఒకటి నీచా, ఇలా పెట్టుకోకండి. కలిసిపోయి ఉన్నాయా, ఎక్కువగా గ్రహాలన్నీ ఒకదాన్నొకటి చూసుకుంటున్నాయా అవి చూడండి. ఓదాన్నొకటి చూసుకుంటున్నవి ఏమిటి, కలిసిపోయి ఉన్నవి ఏమిటి, కలిసిపోయి ఉండి 2 8లో ఉన్నాయా అంటే పరస్పరం ఒకదాన్ని ఒకటి చూసుకుంటున్నాయి. 2 గ్రహాలు ఏమో 8వ ఇంట్లో ఉన్నాయి, 3 గ్రహాలు 2వ ఇంట్లో ఉన్నాయి. ఇది చాలా ప్రమాదకరమైన విషయం. కానీ ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, నవాంశ లగ్నం ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు తప్పు ఉంది, అవి లగ్నంలో కూడా ఉండొచ్చు. ఓకే, ఒకవేళ లగ్నంలో కనుక లగ్న సప్తమాల్లో అన్ని గ్రహాలు ఉంటే బాగా డబ్బున్న ఇంట్లోకి వెళ్ళడం కానీ, స్వతహాగా డబ్బులు ఉండడం కానీ, పెళ్లి తర్వాత డబ్బులున్న ఇంట్లోకి వెళ్ళడం కానీ, స్వతహాగా ముందు నుంచి డబ్బు ఉండడం కానీ, నవాంశ లగ్న సప్తమాల్లో ఎక్కువ గ్రహాలు ఉన్నాయి అంటే అని పట్టుకోవచ్చు. అంటే బాగా పేదవాడు, బాగా చదువుకున్నాడు, ఎవరో ఒక పెద్ద ఆయన చూశాడు పిల్లాడు బాగున్నాడు అని, పేదవాడైనా సరే అతను ఇంటల్లుడిని చేసుకుంటున్నాడు, లగ్న సప్తమాల్లో ఎక్కువ గ్రహాలు ఉంటాయి. దాన్ని బట్టి మీరు బర్త్ టైంని మూవ్ చేయవలసి ఉంటుంది ముందుకి.
అయినా కూడా అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటి అంటే రాశితుల్య నవాంశ. రాశితుల్య నవాంశని పట్టుకుని మొట్టమొదటిగా చూడండి. చూసి దాన్ని బట్టి మీరు దశలు టైమింగ్ దగ్గరకు వచ్చేసరికి మీకు ఏం తెలుస్తుంది అంటే ఇది ఖచ్చితంగా 2-8 యాక్సెస్లోకే వెళుతోంది, ఏం చేసినా సరే 2-8 యాక్సెస్లోనే ఉంటుంది అని నిర్ధారించుకుని అప్పుడు మీరు ఈ జాతకం పడలేదని కానీ, లేకపోతే ఇది డివోర్స్ వైపుకి వెళ్ళి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పెళ్ళి అయిపోయిన జాతకం వచ్చింది, దేనికి వస్తుంది? ఇది డివోర్స్కి వెళ్తుందా లేదా చెప్పండి అని దానికి వస్తుంది కదా. అలాంటివి ఉంది అని అంటే ముందు అమ్మాయి అబ్బాయి విడివిడిగా ఉండడం మొదలు పెడతారు. ఆరో ఇంటి కనెక్షన్స్ వస్తాయి. ఆ వింశోత్తరి దశ వేరియేషన్ వాడుకొని పెట్టుకున్న వాళ్ళకి ఈ పాటికే చాలా మందికి క్లారిటీ వచ్చి ఉంటుంది. ఆరో ఇంటి దశ రాగానే ముందు విడిగా ఉండడం మొదలెడతారు. ఆరో ఇంటి దశలో ఎనిమిదో ఇంటి వాడు ఎవడైతే ఉంటాడో, అంటే ఎనిమిదో ఇంట్లో ఉన్న గ్రహం ఉంటుందో, అంటే నవాంశ లగ్నాత్తు షష్టమ అధిపతి, ఆరో ఇంటి అధిపతి కానీ ఆరో ఇంట్లో ఉన్న గ్రహం కానీ విడివిడిగా ఉంచడానికి ప్రయత్నం చేస్తుంది ముందు కదా. ముందు వెళ్ళిపోగానే ఎవరు విడాకులు ఇచ్చారు, ఇలాగ నిన్న గొడవ అయిందంటే ఈ రోజు విడాకులు వచ్చి అలా ఎవరికి ఉండదు. ముందు విడివిడిగా ఉంటారు. దాని తర్వాత ఒక సంవత్సరం, 2 ఏళ్ళు, 3 ఏళ్ళు తర్వాత వస్తుంది. నేటి కాలమాన పరిస్థితి గురించి చెప్తున్నా. డివోర్స్ అప్లై చేయాలి, ఆ తర్వాత రావాలి, ఆ తర్వాత బాధ అంతా ఉంటుంది, దాని తర్వాత వస్తుంది. ముందు వాళ్ళు ఏదో కలపడానికి ప్రయత్నం చేస్తారు, ఒక సంవత్సరం అయినా ఉంచమంటారు, సంవత్సరం అయ్యాక వస్తుంది. సో ఆ దశలు ఆరో ఇంటి వాడు వెళ్ళిపోయాక ఎనిమిదో ఇంటి వాడు వస్తాడు, ఆ ఎనిమిదో ఇంటి వాడు వచ్చాక పూర్తి డైవోర్స్ పూర్తవుతుంది. ఓకే, సో అవి చూడండి, అలాంటివి ఏమైనా ఉన్నాయా పెళ్లికి ముందైతే, అవి ఏమైనా ఉన్నాయా, ఈ సంబంధం మనం తీసుకోవచ్చునా కూడదా, లేదు వీళ్ళిద్దరికే చెయ్యాలి, వీటికి పరిహారాలు ఉన్నాయి. ఓకే, మీరు ఐడెంటిఫై చేశారు ఇష్యూ ఉంది అని, నాలాంటి వాడికి ఎవరికైనా చూపించండి, బాబు ఇది పరిస్థితి, ఇలా చూశాను, ఏం చేస్తే బాగుంటుంది. ఓకే, మీకు బాగా తెలిసిన విషయము, మీకు మంచి పరిజ్ఞానం ఉంది, అయినా కూడా ఏంటి అంటే కరెక్షన్ చేయవలసి ఉంటుంది, బర్త్ టైం కరెక్షన్ చేయవలసి ఉంటుంది. నా ఆనెస్ట్ ఒపీనియన్, నా నిజమైన విషయము నేను అందరికీ చెప్తున్నది ఏంటంటే, మీరు జ్యోతిషం చూస్తున్నారు, ప్రొఫైల్ తెప్పించుకోండి. సంబంధాలు కలిపేటప్పుడు ప్రొఫైల్ లేకుండా పిల్లాడు ఎక్కడ పని చేస్తున్నాడు, తండ్రి ఉన్నాడా లేదా, తల్లి ఉందా లేదా, ఓకే, ఇలాంటి విషయాల్లో చాలా విషయాలు తెలిసిపోతాయి. దాన్ని బట్టి కరెక్షన్స్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు కదా. అవి తెప్పించుకుని చూస్తే తెలుస్తుంది. అవి ఏం లేకుండా చాలామంది ఏంటి అనుకుంటున్నారంటే, జ్యోతిష్కులకు అవన్నీ ఎందుకండి, పడ్డాదే లేదో చెప్తారు, దానికి ఎందుకు అవన్నీ పొరపాటు. అవి లేకుండా నువ్వు చెప్పడం కుదరదు అసలు. అలా ఎందుకు చేస్తున్నారో నాకు తెలియదు. ఓకే, అది ఎలాగో వచ్చి అది ఇరుక్కొని కూర్చొని ఉంది, ఏదో అదేంటది ఆ 16 పాయింట్లు వచ్చాయా, 18 వచ్చాయా, 30 వచ్చాయా చూసుకుంటున్నారు, చేస్తున్నారు చాలామంది. అదైతే ఇంకా అసలు అడగక్కర్లేదు. అదైతే అది చూసుకుని చేసేవాళ్ళకి ఇంకా అది ఏంటంటారు, వాడి అదృష్టం మీద ఆధారపడింది. ఈ రోజుల్లో చాలా కష్టంగా ఉంది, అలా మాత్రం చేయకండి.
ప్రొఫైల్ పూర్తిగా ఇవ్వండి. ఎవరైతే ప్రొఫైల్ లేకుండా ఏం లేకుండా చెప్తున్నారో వాళ్ళు ఎలా చెప్తున్నారో నాకైతే తెలియదు. ఓకే, నేనైతే చెప్పలేదు. ఓకే, కాబట్టి జెన్యున్గా నిజంగా చెప్దామనే ఉద్దేశం ఉన్న వాళ్ళకి ప్రొఫైల్ ఖచ్చితంగా ఇవ్వండి. ప్రొఫైల్ చూసి చెప్పాలి, ఇలా చెప్పడానికి అవ్వదు లేదంటే. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ స్థితిగతులు ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి, ఐఏఎస్ ఆఫీసరా లేకపోతే మామూలు వాడా, ఆటో నడుపుకుంటున్నాడా అన్న దాన్ని బట్టి కూడా నువ్వు అంచనా వేసేది ఉంటుంది. కొద్ది కొద్దిగా అన్నీ తెలుస్తాయి. ఏ రోజులు అన్నీ నేర్చేసుకోలేం కదా. కానీ మీరు ఇన్ని విషయాలు తెలుసుకున్నారు కాబట్టి ఒకటో రెండో మూడో నాలుగో ఎక్కడో దగ్గర మ్యాచ్ అవుతూ ఉంటే చూస్తూ ఉండాలి. ఓకే, సో అన్నిటికంటే కష్టమైన యాక్సెస్ 2-8 యాక్సెస్. సో లగ్న సప్తమాధిపతులకి రాశితుల్య నవాంశలోని నవాంశ లగ్నం నుంచి రెండు వైపుల నుంచి 1, 7 అధిపతులు కలిసి ఉన్నారు అనుకుందాం. చాలా మంచి యోగం, ఏమి ఇబ్బంది లేదు, హాయిగా ఉంటారు. కానీ ఈ 1, 7 అధిపతులు కలిసిపోయారు కదా, కలిసిపోయిన చోట రెండో వాడు కలిసి ఉన్నాడు చాలు పాడు చేయడానికి. ఇప్పుడు 1, 7 2 ఈ ముగ్గురు అధిపతులు కలిసి ఉన్నారు ఒక చోట, ఇది కూడా ఇబ్బంది పెట్టగలదు. లేదా ఉత్త 8వ ఇంటి వాడు వచ్చి కూర్చున్నాడు, ఇబ్బంది పెట్టగలదు. 6వ వాడి ఇంటి వాడు వచ్చి కూర్చున్నాడు, ఇబ్బంది పెట్టగలదు. కానీ కింగ్ ఏమిటి? అన్నిటికంటే పెద్ద కింగ్ దశ. దశని బట్టి అది డివోర్స్కి వెళుతుందా వెళ్ళదా, ఎప్పుడు వెళుతుంది, వెళితే అన్నది దశని బట్టి ఉంటుంది. అందుకే వేరియేషన్ దశ మాత్రమే వాడాలి, వేరియేషన్ దశ లేకుండా చెయ్యొద్దు. ఓకే, దశ వేరియేషన్ వాడి తీరాలి. వాడకుండా స్ట్రైట్గా ఏదో వింశోత్తరి దశ వేసుకున్నాం రాలేదంటే కుదరదు. వేరియేషన్ ఎలా వాడాలో ఇప్పుడు చెప్పాను. ఇగో freevedicastro.com happy #marriage ఇది దీంట్లో ఉంది. దీంట్లో ఇవన్నీ చెయ్యండి. ముందు ఏం చేస్తారు, నక్షత్రాల దగ్గర మొదలు పెట్టండి. D1లో ఉన్న నక్షత్రాలన్నిటి గురించి మనం మాట్లాడు. రాశితుల్య నవాంశ చూడండి, నవాంశ చూడండి, దశ చూడండి. ఎక్స్పర్టీస్ వచ్చాక మీకు కొన్ని జాతకాలు చూసి కొద్దిగా ఎక్స్పర్టీస్ వచ్చాక మీకు తెలుస్తుంది. కింద నుంచి మొదలెట్టచ్చు, దశ దగ్గర నుంచి మొదలు పెట్టచ్చు. దశ ఇబ్బందికరంగా ఉంది కానీ దాంట్లో ప్రాబ్లం ఏంటి అంటే దశ బాగానే ఉంది అని ముందుకు వెళ్ళిపోయారు, మిగిలినవేమీ చెక్ చేయలేదు, టైమే తప్పు అనుకోండి, పావు గంట తేడా ఇచ్చారు టైము, దెబ్బతినేస్తారు, చాలా పెద్ద దెబ్బతింటారు. కాబట్టి బాగా ఎక్స్పర్టీస్ వస్తే కింద నుంచి మొదలు పెట్టండి. కింద నుంచి మొదలుపెట్టిన క్విక్గా చెక్ చేయడం తెలిసి ఉండాలి. ఓకే, నా ఇబ్బంది ఉంది అన్ని చోట్ల నుంచి కనిపిస్తుంది, కనిపించకుండా ఉండదు. ఓకే, దశ కన్ఫర్మ్ చేస్తుంది. ఒక్క మాట, దీన్ని అందరూ గంభీరంగా తీసుకోవాలి. గంభీరంగా తీసుకోవాలని ఎందుకంటున్నానంటే, ఈ భూమి మీదకి అందరం ఏకాకిగా వచ్చాం, ఏకాకిగా వెళ్ళిపోతాం. ఓకే, దీంట్లో మీరు చూస్తున్నప్పుడు మీరు ఎక్స్పర్టీస్ మీకు ఎలాగొస్తుందంటే, అనుభవం ఎలా వస్తుందంటే, ప్రతి వాడికి ఏదో నాడు భార్య వెళ్ళిపోవడము, నువ్వు వెళ్ళిపోవడము, ఆవిడ ఉండిపోవడము, లేకపోతే ఆవిడ వెళ్ళిపోయి నువ్వు ఉండిపోవడం, ఏదో ఒకటి జరుగుతుంది కదా. ఈ జరుగుతున్నప్పుడు అక్కడ కనిపిస్తుంది సెపరేషన్. దీన్ని టైం చేయడానికి ప్రయత్నం చేసి, నా ఆవిడ జాతకంలో నేను ఎప్పుడు పోతానో టైం చేయడానికి ప్రయత్నాలు చేసి, ఇలాంటివి ఎవరైనా చేసి గుమ్మాలకు అడ్డాలుగా గట్రా పడుకుంటున్నారు అనుకోండి, వాళ్ళకి నేను చెప్పగలిగింది ఏం లేదు. ఓకే, అవి బెడిసి కొడతాయి, అది ప్రాణం పోదు కదా, ఇది నా శాపంగా మీరు దీన్ని తీసుకోవచ్చు. కాబట్టి టైమింగ్ చేస్తున్నప్పుడు ఋషిలాగా టైం చేయవలసి ఉంటుంది. ఓకే, ఋషిలాగా అంటే ప్రతిదాన్ని సమంగా తీసుకొని టైం చేయవలసి ఉంటుంది. ఒక జాతక పరిశీలన చేస్తున్నావు, నీ కూతురుదో నీ కొడుకుదో అయినా ఒకలాగే, ఇంకొకళ్ళది చూస్తున్నా సరే ఒకలాగే చూడవలసి ఉంటుంది, సమవర్తిగా బిహేవ్ చేయవలసి ఉంటుంది. నీకు తెలుసు నువ్వు కరెక్ట్గా బిహేవ్ చేస్తున్నావో లేదో, ఆ తర్వాత పైన వాడికి తెలుసు, లేదా భరణిలో ఉన్న యముడికి తెలుసు, పనిష్మెంట్స్ అక్కడి నుంచి వస్తాయి. ఓకే, అలాంటి పిచ్చి పనులు చేయడం, నేను ఎప్పుడు పోతానో టైమింగ్లు చేసుకోవడం, లేకపోతే నా భార్య ఎప్పుడు వెళ్ళిపోతుందో టైం చేసుకోవడం, ఇలాంటి పిచ్చి పనులు చెయ్యవద్దు. ఓకే, శుభ్రంగా ఉన్న కాపురాన్ని పాడు చేసుకోవద్దు. కాకపోతే మీరు జాతకం చూస్తున్నారు కనుక మీకు వచ్చే దశలను బట్టి మీరు ఎవరికో చేయి చూసి చెప్పాలి కాబట్టి 8వ ఇంటి దశ వస్తుందా, 6వ ఇంటి దశ వస్తుందా, పెళ్ళైన వెంటనే ఆ అంతర్దశలు వస్తున్నాయా, అవి ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయా అన్నవి ఒకటికి రెండు మాటలు చెక్ చేసుకుని ఆ తర్వాత టైం కరెక్టే అన్న తర్వాతే మీరు చెప్పగలరు. టైం కరెక్షన్ చేయకుండా ఊరికే గుడ్డెద్దు చేలో పడ్డట్టు చూసేసి, D1 ఒకటి చూసేసి ఓహో సూపర్గా ఉందని చేసేసి, ఆల్రెడీ చాలామంది చేస్తున్నారు ఇలాగా. దాని తర్వాత ఏమో అదంటారు ఇదంటారు, మాకు తప్పు టైం ఇచ్చారంటారు, ఏదో చేతులు కడుక్కుంటారు. అలా చేయాల్సిన పని లేదు. నిజానికి ఏమీ లేదు, 10 నిమిషాల్లో చెప్పొచ్చు అవతల వ్యక్తికి ఈ పెళ్లికి జాతకం పనికొస్తుందా పనికిరాదా అని. 10 నిమిషాలు పడుతుంది రోజు, అంటే ప్రాక్టీస్ అవసరం. 10 నిమిషాలకి దాన్ని తెచ్చుకోవాలి అని అంటే ప్రాక్టీస్ అవసరం. ఆ మాత్రం ఆ 10 నిమిషాలు కూడా నేను చూడను, నాకేదో అంత ఏంటంటారు భూత వైద్యుడిలాగా ఇలాగే భుం భం అనేస్తాను, జనాలు నమ్ముతున్నారు. మరి అలాంటి వాళ్ళని కనీసం మీరు నా వీడియో వింటున్నారు కానీ మీరు అలా ఉండకండి. ఈ బుంబంలు జింబంలు ఏం చెయ్యొద్దు. ఓ పెద్ద పెద్ద బొట్లు అవి పెట్టేసి పెద్ద పెద్ద రుద్రాక్షమాలలు అవి ఏం వేసేయక్కర్లేదు. విద్య లేనివాడు ఎన్ని మాలలు వేసుకుంటే ఏం ఉపయోగం? సరే, నేను మాట్లాడుతుంటే ఇలాగే ఉంటుంది. ఇంకోటి ఏంటి అంటే D1లో కూడా ప్లానెటరీ ప్లేస్మెంట్స్ చూస్తున్నప్పుడు సప్తమాన్ని, సప్తమాధిపతిని, ఆ నక్షత్రాలని, అందులో ఉండే గ్రహాలని వాటిని చూడండి. చూసి దాన్ని బట్టి అల్టిమేట్ డెసిషను లేదా రీజన్ ఫర్ డివోర్స్ అంటాం కదా, కారణం ఎందుకు వచ్చింది, డివోర్స్ ఎందుకు వచ్చింది అన్న కారణము D1లో ఉంటుంది. ఓకే, డివోర్స్ వస్తుందా లేదా అన్నది D9లో ఉంటుంది. ఓకే, అర్థమైంది అనుకుంటున్నాను నేను. కాబట్టి మనం ఇక్కడికి ఇది ఆపి ఎగ్జాంపుల్స్ తీసుకుందాం. ఎవరికైనా క్వశ్చన్ ఉంటే అడగండి, దాని తర్వాత ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఎవరికైనా ఇప్పుడు చేస్తున్నారు, ఎగ్జాంపుల్స్ చేసి ఉంటారు, వాళ్ళకి ఏవో క్వశ్చన్లు వచ్చి ఉంటాయి. ఎగ్జాంపుల్స్ చేయకపోతే నేనేం చేయలేను. ఓకే, మీరు ఏమీ చేయకుండా నా దగ్గరకు వచ్చేసి వినేసి కూర్చుని ఏదైనా హరికథ విన్నట్టుగా వినకండి, దయచేసి చెయ్యండి. ఎగ్జాంపుల్స్ చేసి క్వశ్చన్ అడగండి. మీరు క్వశ్చన్ అడిగితే నేను కూడా నేర్చుకునే అవకాశం ఉంటుంది. ఎవరైనా అడగండి క్వశ్చన్ ఏదైనా ఉంటే
సార్.
అడగండి.
సార్, ఈ ఉపపాద లగ్నం నుంచి రెండో హౌస్ చూస్తాం కదా, ఆ లార్డ్ నీచలో ఉండి నీచభంగం జరిగితే ఎలా ఉంటుంది సార్?
అవును. దానికి నీచభంగం అలాంటివి ఏం చూడరు. నీచలో ఉన్నది అంటే కొంత కొంత ఒక నెగటివ్ పాయింట్ వేయవలసి ఉంటుంది, కానీ మిగిలిన చోట్ల నుంచి కనిపించాలి. ఉపపాద లగ్నంలో ఏదో రాశి చక్రంలో ఒక గ్రహం ఏదో నీచలో ఉంది, అలా రావడం లేదు డివోర్స్లు గట్రా.
Okay sir, thank you sir.
Sir, ఇప్పుడు ఈ చెప్పిన ఈ దశ వరకు అన్ని మనం చూసాం అనుకోండి. ఈ నవాంశలో ఏమి ప్రొటెక్టర్స్ ఎవరు ఉండరా సార్? అంటే D9 ninth lord protector లాగా చెప్తారు కదా!
ఎవ్వరు ప్రొటెక్ట్ చేయలేరు. ఓకే, ప్రొటెక్షన్ ఏమి ఉండదు అక్కడ, క్యాన్సిలేషన్స్ ఏమి ఉండవు 2 8 యాక్సెస్లకి వాటికి, ఎందుకంటే అది కర్మ నుంచి వచ్చింది, దానికి ఏం క్యాన్సిలేషన్ ఉండదు. నవాంశ భాగ్యం నుంచి వస్తుంది. ఓకే, దానికి ఏం క్యాన్సిలేషన్ ఉండదు.
ఓకే.
Good evening.
అడుగమ్మా.
అది నవదుర్గలు చెప్పారు కదా సార్, డిగ్రీస్.
మళ్ళీ చెప్తాను ఇంకోసారి. సరే అడుగు, ఏం కావాలి?
అది D1లో గ్రహాన్ని తీసుకుని ఆ డిగ్రీస్ బట్టి మీరు ప్లాట్ చేస్తున్నారు కదా సార్, గ్రహం ఇన్ని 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 గడియలు దాటింది అని.
అవును.
అది కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను సార్ నేను.
చెప్తాను నేను మళ్ళీ, నాకు తెలుసు చాలా మందికి ఉందే కన్ఫ్యూజన్ అని, నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఇవి అయిపోయాక అవే నేర్పిస్తాను.
Okay sir, okay.
Okay సరే, ఎవరికి క్వశ్చన్ లేకపోతే ఎవరైనా చార్ట్ ఇవ్వండి, తీసుకుందాం. ఓకే, prediction గురించి కాదు, ఆల్రెడీ డివోర్స్ అయిన చార్ట్ ఇవ్వండి. ఓకే, వస్తుందా రాదా అని క్వశ్చన్ అడగద్దు, ఆల్రెడీ అయిన చార్ట్ ఇవ్వండి.
నమస్తే సార్.
నమస్తే, అడగండి.
1 May 1965 sir, నా సిస్టర్.
ఒక నిమిషం. ఓకే, మీరు చార్ట్ ఇస్తానన్నారు. ఓకే, మీరు చార్ట్ ఇస్తానన్నారు, ఇవ్వండి.
1 May 1965 sir.
May 1, 1965. Okay,
May 1, 1960, 5:30 AM sir.